మీ దాంట్లోనే ప్రశ్న జవాబు ఉంది ముందరగా ఎందుకంటే ఈరోజు ఉండి నియోజకవర్గం అప్పుడే చంద్రబాబు నాయుడు గారు సిట్టింగ్లు అందరికీ ఇచ్చామని చెప్పి గతంలోనే అనౌన్స్ చేశారు రెండు సంవత్సరాల క్రితం తర్వాత అచ్చెం నాయుడు గారు అనౌన్స్ చేశారు తర్వాత ఫైనల్గా ఫస్ట్ లిస్ట్ ఒకటి సెకండ్ లిస్ట్ ఒకటి థర్డ్ లిస్ట్ ఒకటి ఉమ్మడి కాళ్యాచరణలో భాగంగా సీట్లు అనౌన్స్ చేశారు దాంట్లో క్లియర్గా ఉండి నియోజకవర్గం మళ్ళీ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికే పోటీ చేయడానికి అవకాశం ఇచ్చామని చెప్పి గవర్ననీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది దీంట్లో ఎక్కడా మార్పు లేదు కార్యకర్తలు ఎక్కడ కూడా అదాయపడ అవసరం లేదు నాకు కూడా కాల్స్ వస్తున్నాయి మీరు అడిగినటువంటికి వచ్చినాయి మీరు ఎక్కడున్నారు సార్ అన్నారు ఎవరు ఆఫీస్లో ఉన్నారని చెప్తున్నాను ఏదో ఊహించుకుంటాం అనేది కరెక్ట్ కాదు నాయకుడు ఏదైతే మాట మీద ఎదరికి తీసుకొచ్చి ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది దాని గురించి వేరే ఆలోచన ఏ కార్యకర్తకి అవసరం లేదు అందరూ ధైర్యంగా పనిచేయండి ధైర్యంగా రాబోయే రోజుల్లో ఇంకా సార్ ఆల్రెడీ అనౌన్స్ చేశారు మీడియాలో వస్తుంది మీకు ఏమైనా లెటర్ రూపంలో కానీ వాయిస్లో చెప్పారా చెప్పకుండా ఎందుకేస్తున్నారు మీరు మీడియాలో రావటం మీడియాలో రావటం మనకి